నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం పోచంపల్లిలోని TM ఇక్కత్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. ఆల్రెడీ ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే మనము చాలా వీడియోస్ చేసాము, మంచి మంచి శారీస్ అయితే చూపించారు. సో ఈ రోజు కూడా మళ్ళీ కొత్త కలెక్షన్ తోటి అయితే మీ ముందుకు వచ్చాము. అండ్ ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే శారీస్ అన్నీ కూడా డిస్కౌంట్ ప్రైసెస్లో ఉన్నాయండి. ఎందుకంటే మనకి పెళ్ళిళ్ళ సీజన్ ఉంది అండ్ వచ్చేది పండగలు ఉన్నాయి అండ్ మనకి ఫిబ్రవరి దాకా, మార్చి, ఏప్రిల్, మే దాకా కూడా పెళ్ళిళ్ళు ఉంటాయి కాబట్టి మంచి మంచి శారీస్ అయితే తీసుకొచ్చారండి. అన్నీ కూడా డిస్కౌంట్ ప్రైసెస్లో ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో మనము ఈ షాప్ వచ్చేసి మహేష్ అండి, మహేష్ నడుపుతూ ఉంటాడు. నమస్తే నాన్న, ఎలా ఉంది బిజినెస్?
నమస్తే మ్యామ్, బాగున్నాను మ్యామ్. బాగుంది మ్యామ్, పర్లేదు.
Okay okay. So Mahesh నాకు ఎప్పటి నుంచో తెలుసండి, చాలా మంచి పిల్లోడు, చాలా నిదానంగా మాట్లాడతాడు అండ్ చాలా ఏమంటారు పేషెన్సీ ఎక్కువ ఉంది శారీస్ చూపించడంలో కానీ. నా అసలు వీడియోకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడే మనకు అర్థమైపోతుందండి ఎంత పేషెన్సీగా చూపిస్తాడనేది. మనకు వీడియోకే అంత పేషెన్సీగా చూపించినప్పుడు శారీస్ ఇంకా పేషెన్సీతో చూపిస్తాడు. సో వీళ్ళ దగ్గర ఏంటంటే శారీస్ అయితే చాలా తక్కువ ప్రైసెస్లో ఉంటూ ఉంటాయండి. మనం జనరల్గా పోచంపల్లిలో చాలా వీడియోస్ చేసాము, బట్ ఈ షాప్ స్పెషాలిటీ ఏంటంటే ప్రైజెస్ అండి. ప్రైజెస్ అన్నీ కూడా మనకి మంచి, అంటే వీళ్ళు చూపించే ధర కంటే కూడా మహేష్ ఏంటంటే చాలా పొలైట్గా మాట్లాడుతూ ఇంకొక 500 ఏదో తగ్గించడము అలా చేస్తూ ఉంటాడు. సో శారీస్ అయితే మంచి మంచి శారీస్ ఉన్నాయండి. చూసారు కదా, ఇవాళ వీడియోలో అయితే చాలా మంచి శారీస్ ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి శారీస్ అయితే చూపించబోతున్నారు ఇవాళ మనకి మహేష్. అండ్ వీళ్ళ షాప్ వచ్చేసి మనకి పోచంపల్లిలోకి ఎంటర్ అవుతున్నాయి. కొంచెం ముందుకెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో Markendeya Swamy Temple కనిపిస్తుందండి. ఎగ్జాక్ట్గా ఆ టెంపుల్కి ఆపోజిట్లో అయితే మన TM ఇక్కత్ హ్యాండ్లూమ్స్ ఉంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
చెప్పాను రెడీ అన్న మ్యామ్. ఇప్పుడు మీరు చూస్తుంది సింగిల్ వీవింగ్ శారీస్ మ్యామ్. ఇది With blouse ma'am.
ఓకే. ఆహాహా.
ఇంతకుముందుకు మనం 8500 నుంచి 9000 చెప్పాం కదా మ్యామ్. ఇప్పుడు మనకు డిస్కౌంట్ బోన్ 6500, 6800 మధ్యలో ఉంటుంది మ్యామ్.
ఓకే. ఆహాహా.
బ్లౌజ్ వచ్చి మనకు ఇట్లా ప్లెయిన్ ఉంటుంది మ్యామ్.
Okay okay.
Almost వీటన్నిటికీ ఇలానే ఉంటుంది మ్యామ్.
Plain blouse. ఓకే.
వీటిలో ఇలా colours ma'am. Present 4-5 colours ఉన్నాయి మ్యామ్. మీకు కలెక్షన్ వస్తుంది మ్యామ్.
అంటే మొన్ననే మీరు వేరే వాళ్ళకి సప్లై చేసామన్నారు కదా?
షాప్ వాళ్ళకి సప్లై చేస్తాం మ్యామ్ అట్లా అన్నమాట ma'am.
ఓకే ఓకే.
Then after ma'am ikat అండి. ఇక్కత్ అంటే మీకు ఐడియా ఉంది కదా మ్యామ్, డబల్ నేత.
అవునవును.
మనకి ఇక్కత్ అనేది 9800, 10,500 అని చెప్తాను మ్యామ్. స్టార్టింగ్ మనకు వచ్చి 7500 నుంచి స్టార్ట్ మ్యామ్. మనకు బ్లౌజ్ వచ్చి plain ma'am.
Okay.
Ma'am then after ma'am ఇలా అండి,
ఓకే, ఇది కూడా బాగుంది, మంచి పేస్టల్ కలర్.
పేస్టల్ షేడ్లో ఆల్మోస్ట్ మనకు స్మాల్ బేసిక్ దాంట్లో స్మాల్ బార్డర్ వచ్చి సింపుల్ డిజైన్స్ ఉంటాయి మ్యామ్.
అన్ని కల్నేతలో పేస్టల్ కలర్స్ వచ్చినట్టున్నాయి.
Yes ma'am, ఇలా ఉంటుంది మ్యామ్.
okay okay, ఇది కూడా బాగుంది, బ్లూ కూడా బాగుంది.
అంటే ఇంకోటి మ్యామ్, ఇక్కడ స్టార్టింగ్ అంటే రెగ్యులర్ డిజైన్స్ ఎక్కువ ఉంటాయి మ్యామ్.
ఆహాహా.
మనకు బేసిక్ దాంట్లో అంటే మనకు డిస్కౌంట్ పోను 7,500 ఇలా పడుతుంది మ్యామ్.
ఇవన్నీ 8,500 అమ్మా? ఓకే ఓకే ఓకే
ఇవి ఇక్కత్ కదా మ్యామ్. సింగిల్ వీవింగ్ ఏమో మనకు 6,500 పడుతుంది. డబల్ అయితేనేమో 7,500 నుంచి వెళ్ళి మనకు ఇక ఉంటుంది మ్యామ్ 25,000 దాకా ఉన్నాయి మ్యామ్.
ఓకే ఓకే. ఇది చాలా బాగుందమ్మా,
మ్యామ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి
హాఫ్ వైట్. ఓకే, ఇది కూడా సేమ్ ప్రైసా?
మ్యామ్. ఇది మనకు ఫైనల్గా 8,500 పడుతుంది మ్యామ్.
ఓకే, బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
ఇది పటోలా వచ్చి ఇలా వస్తుంది కదా మ్యామ్, అందుకని కొంచెం కాస్ట్ ఉంటుంది.
ఓకే, ఇవన్నీ 7,500 పడతాయా?
7,500 పడుతుంది, 7,500 8,000 మధ్యలో పడుతుంది మ్యామ్.
ఓకే ఓకే ఓకే.
దీంట్లో కలర్స్ ఉంటాయి మ్యామ్, మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ అండి ఇట్లా 3D అండి.
ఓకే, ఇది కూడా బాగుంది. ఇది ఓపెన్ చేయనా చూద్దాం.
చేస్తాం మ్యామ్.
బార్డర్ డిఫరెంట్గా వచ్చింది కదా. ఓకే, ఇది కూడా హాఫ్ వైట్, మంచి bottle green.
అండ్ బ్లౌజ్ వచ్చి మనకు Bottle green ma'am.
Okay okay, బాగుంది.
అంటే ఇది మనము గుజరాత్ వాళ్ళకి ఆర్డర్ చేసిండే మ్యామ్, అప్పటి నుంచి ఇది ఇలానే నడుస్తుంది అనమాట.
ఆహాహా. ఓకే ఓకే, ఇది ఏంటి పెద్ద బార్డర్ వచ్చిందా?
ఎస్ మ్యామ్, ఫుల్ టిష్యూ మీద ఇలా డిజైన్ వస్తుంది మ్యామ్.
ఆహాహా. ఓకే ఓకే.
ఇలా మ్యామ్
దీనికి బ్లౌజు వీవింగ్లో వచ్చిందా, ప్లేన్ వచ్చిందా?
ప్లేనే వస్తుంది మ్యామ్, ప్లేనే వస్తుంది మ్యామ్.
ఓకే ఓకే.
ఎందుకంటే ఇప్పుడు వీటికి డిజైన్ ఇంకా అనుకోలేము మ్యామ్. అంటే ఆర్డర్ ఇస్తే చేసిస్తాము, కానీ ఆర్డర్ మాత్రం 7 శారీస్ 5 శారీస్ ఉంటాయి మ్యామ్ కంపల్సరీ.
ఆహా. ఓకే ఓకే. అదే మగ్గం మీద పెట్టిన తర్వాత మినిమం అన్ని శారీస్ రావాలి.
Yes ma'am compulsory.
ఒక శారీకి మగ్గం పెట్టడం అవ్వదు.
ఎందుకంటే మేము చాలామంది అడిగారు ఇట్లా ఒక 1 శారీ చేస్తారంటే ఏంటిదంటే మ్యామ్ మనది ఒక శారీతోని పాసిబిలిటీ కాదు కదా అలా అన్నమాట.
అవునవునవును. ఓకే ఓకే ఓకే, ఇది ప్లెయిన్ బ్లౌజ్.
ప్లేన్
ఓకే
3D sari
okay, ఇవెంత నాన్న?
సేమ్ అవే ప్రైస్లో మ్యామ్.
సేమేనా?
ప్రజెంట్ మనకు 8,500 బిలో చూపిస్తున్నాను డిస్కౌంట్ 7,500 to 8,500.
ఓకే ఓకే Okay.
ఇవి నావీ బ్లూ వచ్చి ఇట్లా పేస్టల్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఆహా.
వీటి కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది
ఓకే, బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ, శారీ కానీ, క్లాత్ కానీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాల్సింది క్లాత్ చాలా బాగుంటుంది.
మ్యామ్. ఒకటి ఏంటిదంటే మ్యామ్, మనం మంచిగా ఇస్తేనే మ్యామ్ రెగ్యులర్ మనం గుర్తుపెట్టుకుంటారు.
అవును అవును అవును.
బాగున్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి శారీస్.
అయితే ఈ రెండింటికి నో జరీ మ్యామ్. బ్లౌజ్ కూడా మనకు డిజైన్ వస్తుంది మ్యామ్.
ఆహాహాహా.
పింక్ వచ్చి బ్లాక్ మ్యామ్, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది మ్యామ్.
Okay okay.
Same అదే దాంట్లో గ్రీన్కి yellow ma'am, mustard yellow
ఆహాహా.
and blouse వచ్చి ఇలా డిజైన్ మ్యామ్. ఇలా ఉంది మ్యామ్.
ఓకే.
మ్యామ్ then after మనకు వచ్చి ట్విల్ పటోలా మ్యామ్. మీకు ఐడియా ఉందిగా మ్యామ్ ట్విల్ పటోలా అని, నో జరీ తోటి వైట్ థ్రెడ్తోనే వీవింగ్ చేస్తారని చెప్పాను కదా మ్యామ్.
అవునవునవును.
అలా
ఓకే.
దాంట్లో యాష్కి రెడ్ ఉంది ma'am.
దీనికి blouse ప్లేనేనా?
Plain ma'am, plain వస్తుంది, ప్లెయిన్ వస్తుంది మ్యామ్.
Okay okay.
Next అండి ఇట్లా పేస్టల్ షేడ్ అండి,
ఆహాహా.
బ్లాక్ అండి. బ్లాక్ కొంచెం ఈ మధ్యన కొంచెం బాగా మంది అడుగుతున్నారు మ్యామ్. అలా
బాగుంది. యాక్చువల్గా బ్లాక్ మీద అది చిన్న చిన్న బుటీస్ అండ్ కింద బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇవి మ్యామ్, ఇవి బేసిక్ టైప్లో మ్యామ్.
ఓకే.
మనకు up to 8,500 to 9,000 మధ్యన చూపించాము. బ్లౌజ్ ఇలా వస్తుంది
ఓకే, ప్లెయిన్లో ఇట్లా వచ్చింది. Okay okay
ma'am. ఇప్పుడు మీరు చూస్తుంది full designs ma'am.
Okay.
Full డిజైన్స్లో వచ్చి పటోలా డిజైన్స్ మ్యామ్.
ఆహాహా.
కొన్నిటికి వితౌట్ జరీ ఉంటుంది, కొన్ని విత్ జరీ ఉంటుంది మ్యామ్.
ఓకే.
మనకు మొత్తం ఇది ట్రెడిషనల్ మ్యామ్, ఇక ట్రెడిషనల్ లుక్, ట్రెడిషనల్ వేరు.
ఓకే.
ఇందులో మనకు పటోలా డిజైన్, నవరత్న డిజైన్ ఉంటుంది మ్యామ్.
ఇది బ్లౌజు
ప్లేనే మ్యామ్, ఎందుకంటే మనం ఫుల్ పటోలా ఇస్తున్నాం కదా మ్యామ్.
ఓకే ఓకే ఓకే.
ఫుల్ పటోలా ఇస్తున్నప్పుడు మనకు ఆల్మోస్ట్ ప్లేనే ఇస్తాం మ్యామ్. మ్యామ్ ఇది 11,800 మ్యామ్. మన డిస్కౌంట్ బోర్డు 9,000 పడుతుంది మ్యామ్.
ఓకే.
దీంట్లో ఇవన్నీ colours ma'am.
Okay
Ma'am then after ma'am present Cambodian ఒకటి, ట్విల్ పటోలా ఒకటి కూడా హైలైట్ ఉన్నాయి కదా మ్యామ్. ఆ టైప్లో నేను డిజైన్ చూపిస్తున్నాను మ్యామ్.
ఓకే.
ఇవి ఆల్మోస్ట్ మన క్యాటలాగ్స్ కూడా ఉంటాయి.
ఓకే.
మనకి ఇవి ప్రైజెస్ వచ్చి 12,000 to 12,500 ఉంటుంది మ్యామ్. మన డిస్కౌంట్ బోర్డు 9,000 నుంచి 9,500 ఉంటుంది మ్యామ్. కొంచెం షేడ్స్ కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మ్యామ్.
ఇది బాగుంది.
మనకి ఇది వర్టికల్ ఏమో tussar ma'am, off white, horizontal ఏమో పింక్ మ్యామ్.
okay. ఆహా.
అట్లా ఈ కలర్ వస్తుంది మ్యామ్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది మ్యామ్.
ఆహాహాహా.
మనకు కొంచెం ఎక్కువ ఇంగ్లీష్ షేడ్స్ ఉంటాయి మ్యామ్ మనకి ఇందులో.
ఓకే ఓకే. బాగుంది, చాలా బాగుంది ఈ colour combination.
Next ma'am
Different varieties కావాలనుకునే వాళ్ళకి ఈ కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి.
మ్యామ్. నెక్స్ట్ గ్రీన్ వచ్చి పటోలా డిజైన్స్ మ్యామ్. మనకు బ్లౌజ్ కూడా దీని డిజైన్ వస్తుంది మ్యామ్.
ఓకే, ఇదెంత?
ఏదో ఇవే ప్రైజెస్ మ్యామ్ 12,500 ఇలా మ్యామ్.
సేమ్ ప్రైసా?
మనకి డిస్కౌంట్ పోను 9 to 9,500 పడుతుంది మ్యామ్.
ఓకే ఓకే.
ఇక ఆల్మోస్ట్ మనకి ఏంటంటే ఇవి కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ ఆర్డర్ శారీస్ అనమాట మ్యామ్.
ఓకే, ఇది ఎంత డీసెంట్ లుక్ ఉంది చూడు శారీ.
మనకి బ్లౌజ్ కూడా
క్లాసీ లుక్ కావాలనుకున్న వాళ్ళకి బాగుంది ఈ శారీ.
మనకి ఇందులో సిల్వర్ జరీ వాడాం మ్యామ్.
ఓకే
ఎందుకంటే మేము సిల్వర్ జరీ ఆల్మోస్ట్ కొంచెం రేర్ మ్యామ్ దొరకడము అలా అనమాట.
ఓకే ఓకే. ఆహాహాహా.
ఇదేం full green Cambodian ma'am.
Okay.
Ma'am next అండి ఈ మధ్యన ట్విల్లో ఫుల్ బ్లాక్ మ్యామ్.
అవును.
ఇది ఒక డిజైనర్ పీస్ మ్యామ్. ఇంకోటి ఆర్డర్ కూడా
ఆహా! ఆహాహా!
ఇలా మ్యామ్, Different look.
ఓకే. బావుంది. ఇది కూడా చాలా బావుంది.
మనకు బ్లౌజ్ వచ్చి ప్లేనే మ్యామ్ ఇందులో, ఎందుకంటే ఇంత ఫుల్ డిజైన్ ఇచ్చాం కదా ఫిల్లో, అందుకని ఇలా.
ఆహా! ఓకే.
క్లాత్ కూడా చూడండి మ్యామ్, సింపుల్ డిఫరెంట్గా ఉంది.
తెలిసిపోతుంది నాన్న క్లాతు. ఇంక పోచంపల్లి క్లాత్ చెప్పాల్సిన అవసరమే ఉండదు. జనరల్‌గా ఏంటంటే పట్టులో చూస్తే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయి. ఈ పట్టు పోచంపల్లిలో అట్లా లేదు.
ఇంకోటి మేము మనమైతే compulsory pure handloom with general పట్టే వాడతాం మ్యామ్. మన దగ్గర మిక్సింగ్ అనేది ఉండదు మ్యామ్.
ఓకే. ఆహాహా!
ఇలా మ్యామ్ మనకి ఇది బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వస్తుంది మ్యామ్.
ఓకే. హుహు.
ఆల్మోస్ట్ కొంతమంది మనకు ఓపెన్ పిక్స్ అడుగుతున్నారు మ్యామ్ మీ దాంట్లో. మీ కస్టమర్స్ జెన్యూన్ ఉంటారు మ్యామ్ మీ YouTube Channels.
ఆహాహాహా! ఓకే. okay. ఆ! ఏంటంటే పోచంపల్లి అంటే దూరం కదమ్మా!
అవును మ్యామ్.
అందరూ రాలేక ఏం చేస్తున్నారంటే యూట్యూబ్‌లో చూస్తున్నారనమాట. ఓకే.
మనకు దీనికి blouse plain ma'am,
హుహు.
full blue ma'am ఇది.
ఓకే.
నెక్స్ట్ మ్యామ్ చాక్లెట్కి రెడ్ బార్డర్ మ్యామ్. ఇది ఫిష్ అనమాట.
ఇది బావుంది. చాలా బావుంది.
ఇది కొంత రేర్ మ్యామ్.
హుహుహు. చాలా బావుందిది. ఓకే.
మ్యామ్ పళ్ళు కూడా మీకు ఇలా పెద్ద బిగ్గా ఉంటుంది మ్యామ్.
ఆహాహాహా! ఇది జస్ట్ ఓపెన్ చేసి వేసుకోనా?
వేసుకోండి మ్యామ్, మీరు చూస్తేనే కదా మ్యామ్ కస్టమర్కి ఐడియా వస్తుంది.
ఏంటంటే కొంచెం నాకు చాలా బాగా అనిపిస్తుంది ఈ శారీ. చూస్తున్నారు కదండి, శారీ మంచి చాక్లెట్ కలర్ వచ్చింది. చాక్లెట్ కలర్కి రెడ్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి ఫిష్ డిజైన్ వచ్చింది మనకి. ఇదిగోండి పైన వచ్చేసి ఒక లైన్ ఫిష్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఇంకొక లైన్ పెద్ద ఫిష్ వచ్చి ఇక్కడ చిన్న ఫిషెస్ 3 లైన్స్ వచ్చినాయి. అండ్ దీనికి పళ్ళు ఇది.
మడతాస్ పళ్ళు అంటారు మ్యామ్ అది.
ఓకే, మడతాస్ డిజైన్లో పళ్ళు వచ్చింది. అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్. ఇదేంటంటే ఓవరాల్గా వర్క్ ఎక్కువ వచ్చింది కాబట్టి, డిజైన్ ఎక్కువ వచ్చింది కాబట్టి ఇది ప్లేన్ ఇస్తే ఇది చూడండి తెలుస్తుంది చూడండి, మనం ఇలా పెట్టుకొని చూస్తే చాలా బాగుంది. ఇది ఎంతమ్మా?
ఏది మ్యామ్? అది 12,500 మ్యామ్.
ఇది ఓకే ఓకే.
మన డిస్కౌంట్ పోను 9,500 పడుతుంది. ఇది మ్యామ్.
ఇదేమో వైట్ మీద ఎల్లో మ్యామ్, ఇలా షేడ్ వస్తుంది అనమాట.
ఓకే.
మనకు షేడ్స్ కావాలంటే compulsory vertical thread, horizontal thread అనేది కంపల్సరీ మిక్సింగ్ కలర్ ఇవ్వాలి మ్యామ్.
ఆహాహా. ఓకే.
సేమ్ కలర్ ఇస్తే షైనింగ్ రాదు, ఇంకోటి పేస్టల్ కలర్ రాదు మ్యామ్.
ఓకే.
శారీ వచ్చి యాష్ కలర్ మ్యామ్.
ఇది కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చి మనకి ఇలా ma'am,
చాలా అంటే చాలా బాగుంది. ఓకే, మంచి green.
bottle green ma'am.
Okay, దీని మీద వర్క్ కూడా చేయించుకోవచ్చేమో చిన్నగా ఏదన్నా.
మ్యామ్ కంప్యూటర్ వర్క్ అనేది కొంచెం హెవీ అయిపోతుంది కానీ మ్యామ్ సింపుల్గా నార్మల్ డిజైన్స్ సింపుల్.
సింపుల్గా. యాక్చువల్గా ఇది హెవీగా ఉంది కాబట్టి ప్లెయిన్ వేసుకుంటేనే బాగుంటుంది. డిజైన్ హెవీగా ఉంది కాబట్టి. ఇది భలే కలర్ అమ్మా, మంచి కలరు.
ఇది చూడు, ఇది సిల్వర్ జరీ మ్యామ్, ఇలా కలర్ కూడా పేస్టల్ బ్లౌజ్ ఇలా ప్లెయిన్ మ్యామ్.
బాగుంది, మంచి పర్పుల్ కలరు. ఓకే ఓకే, బాగుంది. చూస్తున్నారు కదండి, ఎవరికైనా నచ్చినట్లయితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే వాళ్ళు ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్తారండి మీకు.
మాకు ఆన్లైన్ సర్వీస్ ఉంటుంది, డైరెక్ట్ కొరియర్ కూడా ఉంటుంది మ్యామ్.
కొరియర్ కూడా చేస్తారు. శారీస్ అయితే చాలా బాగున్నాయి, క్లాత్ వైజ్ కానీ డిజైన్ కానీ. అండ్ పోచంపల్లి అంటే అసలు ఇవాళ రేపు నచ్చని వాళ్ళు లేరండి. ప్రతి ఒక్కళ్ళు కనీసం ఒక్కటన్నా పోచంపల్లి శారీ కొనుక్కోవాలనేసి కోరుకుంటుంది అందరికీ కూడా. దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చండి. ఎందుకంటే మహేష్ వాళ్ళ షాపు చాలా జెన్యున్ షాపు. ఎందుకంటే పోచంపల్లిలో చాలా సంవత్సరాల నుంచి మీదంతా ప్రాపర్ ఇక్కడే కదమ్మా?
Yes ma'am.
Okay, వీళ్ళది ప్రాపర్ ఇక్కడేనండి. వీళ్ళ ఫాదర్ కూడా చాలా మంచి వ్యక్తి, చాలా బాగుంటారు.
ఇలా దీనికి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది,
ఓకే, మనం ఇంతకుముందు వీళ్ళ నాన్నగారితో కూడా ఒక వీడియో చేసామండి, మంచి మనిషి ఆయన కూడా. ఓకే, మంచి మంచి కలర్స్ చూపిస్తున్నావు మహేష్. కలర్స్, డిజైన్స్ ప్రతి ఒక్కటి బాగుంది. ఏది ఓపెన్ చేసినా కూడా ఇంకో నెక్స్ట్ ఇంకేం ఓపెన్ చేస్తాడో చూద్దాం అన్నట్టుగా ఉన్నాయి. కాంబినేషన్స్ కూడా బాగున్నాయి, ప్రతిదానికి కాంబినేషన్స్ బాగున్నాయి.
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది మ్యామ్. ఇందులో మ్యామ్. వీటికి ఏమో ఇది వైట్ కదా, ప్యూర్ ఫుల్ ఆఫ్ వైట్ కదా మ్యామ్. దీని బ్లౌజ్ అనేది రెడ్ ఇచ్చాము మ్యామ్ కొత్తగా.
ఓకే, రెడ్ ఇచ్చి మళ్ళీ దానికి కూడా డిజైన్ ఇచ్చినట్టున్నారు.
ఎస్, ఓన్లీ బ్లౌజ్ ఇలా పళ్ళు ఇట్లా ప్లేన్ ఇచ్చి ఇట్లా ఇది ఒక కొత్త టైప్.
ఓకే, బాగుంది బాగుంది.
దాంట్లో ఇంకో కలర్ ఏంటిదంటే డైరెక్ట్ వైట్ మీద యాష్ కలర్.
ఆహాహా.
సేమ్ ఇందులో కూడా పళ్ళు ప్లెయిన్ అండ్ బ్లౌజ్ వచ్చి మనకు డిజైన్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే, కాంట్రాస్ట్ ఇచ్చేసరికి హైలైట్ అవుతుంది.
ఇది కంబోడియన్ డిజైన్ అంటారు ma'am.
Okay.
Ma'am two raw silk ma'am. Raw silk అంటే మనకు థ్రెడ్ ఏంటంటే మ్యామ్, ఆఫ్టర్ పట్టు మొత్తం పాలిష్ అయిపోయిన తర్వాత కొంచెం థ్రెడ్ మిగులుతుంది కదా మ్యామ్, ఆ థ్రెడ్తోని రా సిల్క్ అనేది ఫామ్ అవుతుంది మ్యామ్. అది నార్మల్గా ప్రైస్ కూడా హెవీ ఉంటుంది.
ఆహాహాహా. ఓకే.
సేమ్ అందులో ఇది 2 శారీస్ మ్యామ్.
ఎంత ఇవెంత?
ప్రజెంట్ కొత్త సేమ్ ప్రైజెస్ మ్యామ్, అవే ప్రైజెస్లో పడతాయి.
ఆహా. ఓకే
శారీ మాత్రం రా సిల్క్ అనమాట.
ఓకే ఓకే, బాగుంది. ఇది ఒక కొత్త ఈ లుక్ ఉంది sari.
Yes ma'am.
Okay okay
మీరు ఇప్పుడు చూస్తున్నది కడ్డీ బార్డర్స్ మ్యామ్.
ఓకే.
కడ్డీ బార్డర్ అంటే ఇట్లా బార్డర్ వచ్చి ఇలా జరీ వస్తుంది మ్యామ్. ఇది కడ్డీ బార్డరు. ఇది మనకు వచ్చి 12,500 to 13,500 ma'am.
ఆహాహా.
మనకు ప్రైస్ వచ్చి 9,500 to 10,200 మధ్యలో పడుతుంది మ్యామ్.
Okay okay okay.
ఇందులో మనకు చాలా వెరైటీ ఉంటుంది మ్యామ్. మనకు ఇందులో 3-4 కలర్స్ ఉన్నాయి మ్యామ్ ప్రజెంట్.
ఓకే
ఇలా మ్యామ్ ఈ మధ్యన ఎక్కువ శాతం పేస్టల్ షేడ్ అడుగుతున్నారు కాబట్టి ఇలా పేస్టల్ షేడ్ చేస్తున్నాం మ్యామ్.
okay. అవునవునవును.
Then after ma'am ఇలా కనకాంబరం కలర్ మ్యామ్. ఇది శారీ బార్డర్ వచ్చి బాటిల్ గ్రీన్ మ్యామ్.
ఓకే.
And మనకు బ్లౌజ్ ప్లెయినే వస్తుంది మ్యామ్ ఆల్మోస్ట్ ఇందులో, ఎందుకంటే ఫుల్ డిజైన్స్ కదా ma'am.
అవునవును, ఫుల్ డిజైన్ కదా, బ్లౌజ్ ప్లెయిన్ వస్తేనే బాగుంటుంది.
Then after ma'am bottle గ్రీన్కి సింగిల్ పీస్ మ్యామ్. బార్డర్ ఇట్లా వైట్ వస్తుంది ma'am and red border.
ఆహా. Okay, అంటే అన్ని చీరలకి వైటే వస్తుందా?
And మనకు పళ్ళు అన్నిటికా ఓన్లీ ఒక్కసారి ఇలా అడిగారు అని చేపించాను.
ఓకే ఓకే.
పళ్ళు అండ్ బ్లౌజ్ మ్యామ్.
ఆహా.
సరే, ఇది కడ్డీ బార్డర్లో వచ్చింది మ్యామ్. ఇందులోనే టిష్యూ బార్డర్ కూడా ఉంది మ్యామ్, అది కూడా చూపిస్తాను.
ఆహా. బాగుంది ఇది. వైట్ వచ్చేసరికి లుక్ బాగా వచ్చింది శారీకి.
ఇదేమో మెరూన్కి white with green border ma'am, కొంచెం రివర్స్ కాంబినేషన్ అనమాట దానికి దీనికి సేమ్ అలానే
ఆహాహాహా. ఓకే ఓకే. డిజైన్ కూడా వేరే ఉన్నట్టుంది కదా, అది ఇది సేమా?
సేమే మ్యామ్, డిజైన్ కూడా సేమే, బార్డర్ ఒకటి చేంజ్ అనమాట.
ఆహా. Okay okay.
Same అందులోనే ఇంకో పీస్ ఇలా మ్యామ్. Then after ma'am ఇది ఫుల్ పటోలా నవరత్నం డిజైన్ అనమాట. ఇందులో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఇవన్నీ ఒకటే ప్రైసా?
ఎస్ మ్యామ్, ఒకటే
ఓకే. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతలో వస్తాయమ్మా? 9295?
9500 నుంచి 10,200 మధ్యలో.
ఓకే ఓకే, బాగుంది, ఇది కూడా బాగుంది. ఇదంతా గోల్డ్ జరీ వచ్చినట్టుంది.
జరీ విత్ ఇలా మ్యామ్. కొన్ని డబల్ బార్డర్స్ ఉంటాయి, కొన్ని సింగిల్ బార్డర్స్ ఉంటాయి ఇలా మ్యామ్. అయితే ఇవేమో కడ్డీ బార్డర్లో కొంచెం రెగ్యులర్గా మ్యామ్, ఇవేమో కొంచెం డిఫరెంట్ మ్యామ్, కొంచెం డిజైనర్ టైప్, బోటిక్ టైప్ అనమాట.
Okay okay.
ఇందులో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి. ఇది ఒక 500 to 1000 rupees extra ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది.
ఇంకోటి ప్లే కూడా 6 ప్లే వాడతాం మ్యామ్. కలర్స్ కూడా మీకు డిఫరెంట్ వాడతాం మ్యామ్ ఇందులో.
ఓకే.
మనకు శారీ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. అందులో 2 కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఒకటేమో యాష్ విత్ బ్లాక్, ఒకటి off white with magenta pink. సిలేట్కి ఆనందం మ్యామ్, స్కై బ్లూ అంటారు.
ఓకే.
ఇది small borders ma'am, big borders అయితే హెవీ అయిపోతుంది కదా.
అవును,
లేడీస్కి కూడా కొంచెం కంఫర్ట్.
ఈ మధ్యన జరీ కొంచెం తగ్గించారు.
ఇంకోటేమో పేస్టల్లో ఇలా మ్యామ్.
ఓకే, 2 కలర్స్ వచ్చినట్టున్నాయి, 3 కలర్స్ వచ్చింది మొత్తం శారీ.
ఇంకోటేమో off white blue red ma'am. 2 pieces ma'am.
Okay.
ఒకటేమో యాష్కి ఎల్లో మ్యామ్. ఇంకోటేమో ఇలా.
ఓకే.
ఇంకోటేమో గ్రీన్కి ఎల్లో మ్యామ్.
బాగుంది.
ఇంకోటేమో టస్సర్కి పింక్ మ్యామ్. ఇది రెడ్ పింక్ మ్యామ్. షేడ్ కూడా డిఫరెంట్ ఉంటుంది.
కలర్ వచ్చినట్టుంది శారీ కూడా.
Yes ma'am, colour.
Okay.
ఇంకోటేమో full Navaratna ma'am, no zari, like Patan Patola designs ma'am. మన దగ్గర అవి కూడా దొరుకుతాయి మ్యామ్. పటాన్ పటోలా కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
చూద్దాం.
ఓకే, చూసారు కదండి, శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఏంటంటే చెప్పుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైస్ అండి. మీరు పోచంపల్లి మొత్తం వెతికినా కూడా మీకు ఈ ప్రైస్లో అయితే శారీస్ దొరకవు. ఎందుకంటే మహేష్ ఏంటంటే లాభం ఎక్కువ చూసుకోకుండా, లాభం లేకుండా అయితే ఎవరు ఇవ్వరు, లాభం ఎక్కువ చూసుకోకుండా కస్టమర్స్కి మంచి బెస్ట్ ప్రైస్లో ఇవ్వాలని చెప్పేసి మంచి మంచి శారీస్ అయితే చూపించారండి. చూడండి, ఎవరికైనా నచ్చినట్లయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు క్లియర్గా డీటెయిల్స్ పంపిస్తారు మహేష్. అండ్ ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. పోచంపల్లి అనేది పెద్ద దూరం ఏం కాదండి మనకి. యాక్చువల్గా హైదరాబాద్లో ఉండే వాళ్ళకి మాత్రం చెప్తున్నాను నేను. మనం విజయవాడ వెళ్తుంటే రామోజీ ఫిల్మ్ సిటీ కనిపిస్తుంది కదండి రైట్ సైడ్లో, అలాగే కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్లో మనకి Bhoodan Pochampally కమాన్ కనిపిస్తుందండి. రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో, అక్కడ నుంచి లోపలికి వస్తే ఒక 10 మినిట్స్ జర్నీలో మనకైతే Markendeya Swamy Temple వస్తుందండి. ఆ టెంపుల్కి ఆపోజిట్లో TM ఇక్కత్ హ్యాండ్లూమ్స్ ఉంటుంది. సో మంచి శారీస్ ఉన్నాయండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజను అండ్ పండగలు వస్తున్నాయి కాబట్టి ఎవరన్నా కొనుక్కోవాలనుకుంటే కనుక TM ఇక్కత్ హ్యాండ్లూమ్స్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి వీళ్ళ దగ్గర. సో మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.